2-3 రోజుల వర్షాల నుంచి ఈ నిజామాబాద్ జిల్లాలో ఈ ధర్పల్లి మండలకు సంబంధించి ఉనాస్పేట, వాడి గ్రామాలకు ఒక విపత్తుగా పెద్ద మొత్తంలో వర్షపాతం అవుట్ల చెరువులు కుంటలు దిగిపోవడం వల్ల ఈ పొలాలలో మట్టి ఒక్కొక్క ఫీటు ఫీటు కొద్ది మట్టి పెట్టడంతో రైతులు చాలా నష్టపోయారు. ఈ రైతులను ప్రభుత్వము ఈ యొక్క విపత్తుని జాతీయ విపత్తుగా ప్రకటించి ఈ రైతులని ఆదుకోవాలని సిపిఎం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ రైతుది ఏం పేరు మన?
కెౌలియా శాంతి, మెగావత్ కెౌలియా.
మెగావత్ కెౌడియా శాంతి అనే పొలంలో ఇప్పుడు ఉన్నాము. వాళ్ళ బోర్ మోటార్ కూడా పూర్తిగా మట్టి పెట్టి కనీసం అంటే ఒక 2 గజాల మట్టి పెట్టేసింది. మట్టి పెట్టి మొత్తం బోర్ కూడా ఖరాబ్ అవుతుంది. వాళ్ళు మా ఆపదలో పేద రైతులు చాలా ఇబ్బందులు పడుతుండ్రు. అయితే వారిని ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వంపై ఉంది. వీళ్లకు రైతులకు ఏదైతే ఈ మట్టి పెట్టి పంట వేసి నష్టపోయినరో వాళ్ళందరినీ తొందరగా ఆదుకొని వాళ్లకు ఆ వరికి సంబంధించిన డబ్బులు ఏమిస్తారో అది తొందరగా ఇవ్వాలని మేము సిపిఎం పార్టీని డిమాండ్ చేస్తున్నాం.
మొత్తం మా పొలాలు అనేటివి నాశనం అయిపోయినాయి. సో దయచేసి మీరు అధికారులకు అయినా గవర్నమెంట్కైనా మా యొక్క ఈ మనవిని తెలియజేసి మాకు నష్టపరిహారం ఇప్పించగలరని కోరుకుంటున్నాం.
అకాల వర్షాలకు 3 రోజున ఎడతెగకుండా వర్షాలు పడ్డాయి. బాగా వర్షాలు పడి మొత్తం రోడ్డు కొట్టుకుపోయి రోడ్డు కోసేసింది. మొత్తము పంట పొలం వస్తే మొత్తం పాడు చేసేసింది. 3 ఎకరాల పొలము మొత్తం కప్పేసింది, ఏం లేకుండా కనపడకుండా కప్పేసింది. వాళ్లకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము నష్ట పరిహారము ఇప్పించగలరని మేము కోరుతున్నాము. వాళ్ళ
2-3 రోజుల వర్షాల నుంచి ఈ నిజామాబాద్ జిల్లాలో ఈ ధర్పల్లి మండలకు సంబంధించి ఉనాస్పేట, వాడి గ్రామాలకు ఒక విపత్తుగా పెద్ద మొత్తంలో వర్షపాతం అవుట్ల చెరువులు కుంటలు దిగిపోవడం వల్ల ఈ పొలాలలో మట్టి ఒక్కొక్క ఫీటు ఫీటు కొద్ది మట్టి పెట్టడంతో రైతులు చాలా నష్టపోయారు. ఈ రైతులను ప్రభుత్వము ఈ యొక్క విపత్తుని జాతీయ విపత్తుగా ప్రకటించి ఈ రైతులని ఆదుకోవాలని సిపిఎం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ రైతుది ఏం పేరు మన?
కెౌలియా శాంతి, మెగావత్ కెౌలియా.
మెగావత్ కెౌడియా శాంతి అనే పొలంలో ఇప్పుడు ఉన్నాము. వాళ్ళ బోర్ మోటార్ కూడా పూర్తిగా మట్టి పెట్టి కనీసం అంటే ఒక 2 గజాల మట్టి పెట్టేసింది. మట్టి పెట్టి మొత్తం బోర్ కూడా ఖరాబ్ అవుతుంది. వాళ్ళు మా ఆపదలో పేద రైతులు చాలా ఇబ్బందులు పడుతుండ్రు. అయితే వారిని ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వంపై ఉంది. వీళ్లకు రైతులకు ఏదైతే ఈ మట్టి పెట్టి పంట వేసి నష్టపోయినరో వాళ్ళందరినీ తొందరగా ఆదుకొని వాళ్లకు ఆ వరికి సంబంధించిన డబ్బులు ఏమిస్తారో అది తొందరగా ఇవ్వాలని మేము సిపిఎం పార్టీని డిమాండ్ చేస్తున్నాం.
మొత్తం కప్పేసింది బోర్లు. అకాల వర్షాలకు మూడు రోజున ఎడతెగకుండా వర్షాలు పడ్డాయి. బాగా వర్షాలు పడి మొత్తం రోడ్డు కొట్టుకుపోయి రోడ్డు కోసేసింది మొత్తము. పంట పొలం వస్తే మొత్తం పాడు చేసేసింది. 3 ఎకరాల పొలము మొత్తం కప్పేసింది, ఏం లేకుండా కనపడకుండా కప్పేసింది. వాళ్లకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము నష్ట పరిహారము ఇప్పించగలరని మేము కోరుతున్నాము. వాళ్ళ నష్టము ఇట్లా ఎన్ని పనులు చేస్తే ఇంత ఈ చేతికొచ్చిన పంట ఖరాబ్ అయిపోయింది. మీరు గుర్తించి వాళ్ళ నష్టపరిహారం మీరు ఇప్పించగలరని మా సిపిఎం పార్టీ తరపున మేము చెప్పగలుగుతున్నాము, కోరగలుగుతున్నాము.
ఇప్పుడు ఇది పోవుట్లా ఆడాగినాయి నీళ్ళు. అదే. అది లేకుంటే వెళ్ళిపోతుండే ఇంకా. అది లేకుండా ఇంకెట్లా పోతుంది? గత 3 రోజుల కిందట కురిసిన వర్షాలకు పైన ముషిన్ నగర్ అక్కడ చెరువు ఉన్నది, అది తెగిపోవడం వల్ల ఈ వాడి గ్రామం అనేది పూర్తిగా మునిగిపోయింది. ఇక్కడ పేద ప్రజల ఇండ్లల్లో దాదాపుగా మనిషి లోతు నీళ్లు రావడంతో వాళ్ళు 2 సంవత్సరాలు తినే బియ్యపు సంచులు కూడా నీళ్ల పాలైపోయినాయి. ఇంట్లో ఉన్న బగోన్లు, సిలిండర్లు, బట్టలు అన్నీ నీళ్ల పాలు కావడంతో వీళ్ళు దీన స్థితిలో ఉన్నారు. వీళ్ళ దీన స్థితికి ప్రభుత్వం వెంటనే స్పందించి వీళ్ళకు ఆర్థిక సాయం చేయాలా, తినడానికి తిండి కూడా కల్పించాలని సిపిఎం నిజామాబాద్ జిల్లా కమిటీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.